ప్రెగ్నెన్సీ అనేది పూర్వజన్మ సుకృతం అంటారు పెద్దలు. పిల్లలు లేనివారు పడే తపన చూస్తే తప్ప ఆ బాధ తెలియదు. ఆరోగ్యంగా ఉంటే సహజ సిద్ధంగానే, సులువుగానే ప్రెగ్నెన్సీ వస్తుంది. ఒక్కసారి ఆ సైకిల్ని చూద్దాం. ఋతుచక్రం ఆగిపోయిందంటే ప్రెగ్నెన్సీ రావటానికి స్కోప్ ఉంటుంది. అలా అని మొదటి రోజునే కంగారు పడక్కర్లేదు. హెల్దీ ఉమెన్ అయితే 3 రోజుల తర్వాత ప్రెగ్నెన్సీ కిట్ ద్వారా ఇంటి దగ్గరే చెక్ చేసుకోవచ్చు. ఇక ఒకసారి గర్భం దాల్చాక ఇది 40 వారాలు అని చెబుతారు కానీ ఉండేది 38 వారాలు మాత్రమే. ఇక పీరియడ్ వచ్చిన తర్వాత 11వ రోజు నుండి 14 లేదా 15వ రోజున భార్యాభర్తలు కలిస్తే గర్భం దాల్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఓవులేషన్ ఈ టైంలోనే అవుతుంది. అండం విడుదలయ్యాక అంటే స్పెర్మ్ సెల్తో కనెక్ట్ అవటానికి రెడీగా ఉంటుందన్నమాట. 2 రోజుల ముందు హస్బెండ్ అండ్ వైఫ్ కలిస్తే పర్ఫెక్టుగా గర్భం దాల్చటానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇక స్త్రీ శరీర ఉష్ణోగ్రత, స్పెర్మ్ యాక్టివ్గా ఉంటే కోటిలో ఒకటి ఫెలోపియన్ ట్యూబ్స్ ద్వారా ప్రయాణించి అండాన్ని తాకుతుంది. తాకగానే అండం గట్టిపడుతుంది. అంటే రెండో సెల్ వచ్చినా కూడా అండం లోపలికి వెళ్ళలేదు. ఈ ప్రక్రియనంతా కూడా రెండో వారం కిందే లెక్కకడతారు. ఇక మూడో వారంలో మీరు ప్రెగ్నెన్సీ అయినా కూడా ఎలాంటి సింప్టమ్స్ ఉండవు. నాలుగో వారంలో శరీరంలో మార్పులు వస్తాయి. వాంతులు కావటం కానీ, అతిమూత్రం రావటం, బ్రెస్ట్ పెయిన్గా అనిపించటం, మూడీగా ఉండటం, అలసిపోవటం, చిరాకుగా ప్రవర్తించటం లాంటివి చేస్తారు. అయితే కొంతమందిలో ఎలాంటి సింప్టమ్స్ కూడా ఉండవు. టెస్ట్ చేస్తే తప్ప వాళ్ళు pregnant అని చెప్పలేం. ఐదవ వారంలో అండం బఠానీ గింజ కంటే చిన్న సైజులో ఉన్నా కూడా హార్ట్ బీట్ మొదలవుతుంది. కాళ్ళూ చేతులూ కనిపించవు కానీ డెవలప్మెంటుకు ఇక్కడే బీజం పడుతుంది. ఆరవ వారంలో సి షేపులో కనిపిస్తుంది. గుండె నుండి రక్తం వివిధ భాగాలకు సరఫరా అవుతుంది. ఇక్కడి నుండి అసలు ప్రెగ్నెన్సీ మొదలవుతుంది. తలభాగం కనిపిస్తుంటుంది. కాళ్ళు చేతుల్లాంటివి కూడా స్కానింగులో కనిపిస్తుంటాయి. కాకపోతే అవి పూర్తిగా డెవలప్ కావు. ఏడవ వారం నాటికి పిండం డెవలప్ అవుతుంది. దాదాపు డబుల్ సైజుకు పెరుగుతుంది. ఈ వారంలో మార్నింగ్ సిక్నెస్, అతిగా మూత్రం రావటం, ఆయాసం మొదలవుతాయి.
ఈ 7 వారాలు దాటారంటే ప్రెగ్నెన్సీ దాదాపుగా నిలబడ్డట్టే. ఏవైనా హార్మోనల్ ఇంబాలెన్స్ వస్తే తప్ప గర్భస్రావం కాదంటారు డాక్టర్లు. ఈ వారంలో డాక్టర్లు స్పష్టంగా గుండె చప్పుడు వింటారు. డాక్టర్ సాయంతో తల్లి కూడా వినొచ్చు. హార్ట్ బీట్ ఎంత రేటు ఉంది, సైజ్ కరెక్టుగా ఉందా లేదా అనేది కూడా చెబుతారు. ఇక్కడి నుండే గర్భస్థ శిశువు అని పిలుస్తారు. 9వ వారంలో పిండం సైజ్ మరికొంత పెరగటంతో కడుపు సైజు కూడా పెరుగుతున్నట్టు కనిపిస్తుంటుంది. దీంతో ఒత్తిడి పెరిగి కొంతమందిలో మాత్రం లీకవుతుంటుంది. చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఇక్కడి నుండే మొదలవుతాయి. 10వ వారం వచ్చేసరికి బాడీలో మార్పులు స్పష్టంగా కనిపిస్తాయి. కొన్నిసార్లు తెల్లగా మారిపోతారు. ఫేస్లో గ్లో వస్తుంటుంది. 11వ వారానికి వచ్చేసరికి తిండి మీద విపరీతమైన ఆసక్తి కలుగుతుంది. వామిటింగ్స్ని కంట్రోల్ చేసుకుంటేనే ఆరోగ్యమైన బేబీ పడుతుంది. 11వ వారం నాటికి అన్ని భాగాలూ ఫంక్షనింగ్ మొదలుపెడతాయి. జననావయవాలు కూడా ఏర్పడతాయి. కానీ ఆడ, మగ ఒకే రూపంలో కనిపిస్తాయి. ఇక 12వ వారంలో అన్ని భాగాలూ కొద్ది కొద్దిగా డెవలప్ అవుతుంటాయి. 13వ వారం నుండి బరువు పెరుగుతూ ఉండాలి. కిడ్నీలు ఏర్పడతాయి. పళ్ల మొగ్గలు కూడా డెవలప్ అవుతుంటాయి. చేతివేళ్లపై ముద్రలు కూడా ఏర్పడతాయి. 14వ వారం నుండి మళ్ళీ స్త్రీలు తేలికగా, ఆహ్లాదంగా అవుతారు. బాడీ మొత్తం నార్మల్గా వచ్చి ఆరోగ్యంగా తయారవుతారు. 15వ వారంలో డాక్టర్లు అవసరమైన టెస్టులు రాస్తారు. షుగర్ దగ్గర్నుండి స్కానింగ్ వరకు అన్నీ చేస్తారు. 16వ వారంలో బేబీ జననావయవాలు పూర్తిగా ఏర్పడతాయి. ఈ వారం నుండి ఆడ, మగను గుర్తించవచ్చు. బేబీ కదలికలు ఈ వారం నుండే తల్లికి తెలుస్తాయి. 16, 17వ వారంలో గర్భస్థ శిశువు పెరుగుతుండటంతో బ్లాడర్ మరింత తగ్గి మూత్రం అధికంగా వస్తుంటుంది. 18, 19, 20 వారాల వరకు బేబీ డెవలప్ అవుతూ ఉంటుంది. ఆరోగ్యకరమైన బిడ్డ పుట్టాలనే తపన స్త్రీలకు కలుగుతుంది. ఎంత బాగా తింటే అంత ఆరోగ్యకరమైన బేబీ పుడుతుందంటారు డాక్టర్లు. 21 వారంలో బీపీ, షుగర్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి టెస్టులు చేయించుకోవాలి. డాక్టర్లు ముందే పరీక్షలు చేస్తారు. వయసు పైబడిన వాళ్ళలో ఎక్కువగా మార్పులు వస్తాయి. 22వ వారంలో బేబీ బరువుతో పాటు తల్లి బరువు కూడా కొద్దిగా పెరుగుతుంది. మలబద్ధకం లాంటివి ఈ వారంలో ఏర్పడతాయి. అందరికీ ఈ సమస్య రాదు. వచ్చినా కంగారు పడక్కర్లేదు. 23వ వారం నుండి ప్రయాణాలు పెట్టుకోకపోవడం మంచిది. ఆటోలు, బైకులను, బస్సులను పూర్తిగా అవాయిడ్ చేస్తే మంచిది. ఎందుకంటే బేబీ పెరగటంతో లోపల చిన్నపాటి కుదుపులు కూడా ప్రభావం చూపిస్తాయి.
24, 25వ వారాల్లో పెద్దగా మార్పేమీ ఉండదు. కానీ బేబీ లోపల మాత్రం డెవలప్ అవుతూనే ఉంటుంది. తల్లికి గుండెల్లో మంట, కాళ్ళు వాయడం మొదలవుతుంటాయి. ఈ వాపు డెలివరీ తర్వాత పోతుంది. 26వ వారం నుండి బేబీ గ్రోత్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. అంటే తల్లి వారానికి అరకిలో బరువు పెరగాలి. అంటే రోజుకు 300 క్యాలరీల ఫుడ్డుని ఎక్స్ట్రా తీసుకోవాల్సి ఉంటుంది. ఆహారం ఎక్కువగా తీసుకోవాలి. 28వ వారానికి పొట్ట సైజు పెరుగుతుంది. లోపల బేబీ పూర్తిగా నోట్లో వేలేసుకొని కదలడం ఎక్కువగా జరుగుతుంటుంది. 29వ వారం నుండి బయట వినిపించే సౌండ్స్ను కూడా బేబీ పసిగడుతుంది. విపరీతమైన వెలుతురు పొట్ట భాగంపై పడ్డా కూడా బేబీ దానికి రియాక్ట్ అవుతుంటుంది. తల్లి గొంతును గుర్తుపట్టగలదు. దాదాపు బాస్కెట్ బాల్ సైజుకి చేరుకుంటుంది. బేబీ పొట్టపై తన్నినట్టుగా తల్లికి తెలుస్తుంది. మళ్ళీ 30వ వారం నుండి బేబీ కదలికలు తగ్గినట్టు అనిపిస్తాయి. కానీ రోజూ ఏదో ఒక సమయంలో మాత్రం విపరీతంగా అల్లరి చేస్తూనే ఉంటారు. తలతో పైకి రావటం, కాలుతో తన్నడం లాంటివి చేస్తూనే ఉంటారు. 32వ వారానికి 16 ఇంచుల పొడవుతో పాటు కేజీన్నరకు పైగా బరువు ఉంటారు. తల్లికి తెలియకుండానే ఇక్కడి నుండి బేబీ గురించి ఆందోళన మొదలవుతుంది. బేబీ ఎలా ఉంటుంది? నార్మల్గానే డెలివరీ అవుతుందా? లేదా సి సెక్షన్ చేయించుకోవాలా అని ఆలోచిస్తుంటారు. బిడ్డ గురించి కూడా తల్లి కలలు కనడం మొదలుపెడుతుంటారు. 32వ వారంలోనే బేబీ కిక్స్కు పంచ్ పెరుగుతుంటుంది. బేబీ కదిలినా, కిక్కిచ్చినా కొద్దిగా పెయినొస్తుంటుంది. వెన్నుపాము గట్టిపడుతుంది. బేబీ చర్మం రంగు కొద్దిగా ఎరుపు తగ్గుతుంది. ముడతలు కూడా తగ్గుతాయి. 34వ వారాన్ని గోల్డెన్ టైం అంటారు. ఇది దాటితే బేబీ ఎప్పుడు పుట్టినా కూడా బతకటానికి ఛాన్సెస్ ఉంటాయి. డాక్టర్లు ఎలాంటి ఇబ్బందులున్నా కూడా బతికిస్తారు. ఆ తర్వాత కూడా వీరికి ఎలాంటి సమస్యలు రావు. 7వ నెలలో పుట్టినా ఏమీ కాదు. అంటే 28వ వారం దాటినా ప్రాబ్లం ఉండదు. కాకపోతే రిస్క్ ఎక్కువ. 34వ వారం తర్వాత బోన్స్ అన్నీ గట్టిపడతాయి. బేబీ పర్ఫెక్టుగా ఉంటుంది. 35వ వారం నుండి 36వ వారం వరకు బేబీ తల కింద వైపు నుంచి వచ్చి పెల్విసిస్లోకి జారిపోతుంది. అంటే డెలివరీకి అనుగుణంగా కింది భాగంలోకి తల వస్తుందన్నమాట. తల్లికి కూడా కొద్దిగా ఒత్తిడి తగ్గి సులభంగా ఆయాసం లేకుండా శ్వాస తీసుకుంటుంది. కానీ మూత్రం మాత్రం ఎక్కువగా వస్తుంటుంది. 37వ వారం నుండి తల్లి బ్రెస్ట్ పెద్దగా అవుతుంది. చాలా మందికి ముర్రుపాలు కూడా వస్తాయి. ఇవి బేబీకి చాలా మంచిది. ఖచ్చితంగా పుట్టిన గంటలోపే ఫీడింగ్ ఇవ్వాలంటారు. 38వ వారం వచ్చిందంటే బేబీ డెలివరీకి రెడీ అయినట్టే. మంచి జుట్టుతో నిగనిగలాడుతూ ఉంటుంది. బయట ప్రపంచంలోకి రావటానికి మరో ప్రాణం గర్భంలో సిద్ధంగా ఉందన్నమాట.